అందరికీ నమస్కారం అండి. పార్ట్ వన్ చూసుంటారు అందరూ ఈ వీడియో చూస్తున్నారంటే, సో దాని కంటిన్యూషన్ అనమాట ఇది. చదువుకొని నేను చేసిన తప్పు మీరు చేయకండి అని చెప్పి ఒక సిరీస్ స్టార్ట్ చేసా. అది అందులో ఇది పార్ట్ టూ అనమాట. సో ఈ పార్ట్లో దాని కంటిన్యూషన్ ఏంటంటే, చెప్పా కదా, ఇంకా సర్టిఫికెట్స్ తీసుకొని రమ్మన్నారు మమ్మల్ని. Caste, income and tenth memo తీసుకొని రమ్మన్నారు, టీసీ కూడా తీసుకురమ్మన్నారు. ఇంకా అక్కడితో మా ప్రయత్నాన్ని అయితే, అంటే చదువుకోవాలి అనే నా ప్రయత్నాన్ని నేను అక్కడితో ఆపేసుకున్నా. మా మమ్మీ కూడా ఏం చేయలేకపోయింది. అప్పటికే మా డాడీ చనిపోయి రెండు నెలలు కూడా కాలేదు, తాతయ్య చనిపోయి నెల కూడా కాలేదు. మా చేతిలోనేమో జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఆల్రెడీ కొన్ని డబ్బులు ఖర్చు అయిపోయినాయి. ఇంకా లేవు, ఏం చేసే పరిస్థితి లేదు. రెంట్ వచ్చినా కూడా అప్పట్లో ఏమున్నాయండి, రెంట్స్ చాలా తక్కువ వచ్చేది అమౌంట్. అవి మాకు డైలీ నీడ్స్కి సరిపోకపోయేది. సో ఇంకా మేము మెడిసిన్ కవర్స్ చేసాము. ఆ మెడిసిన్ కవర్సే వన్ మిలియన్ వ్యూస్ దాటడానికి నాకు యూట్యూబ్లో షార్ట్ యూజ్ అయింది అది. సో అది పక్కన పెడతా కాసేపు. సో ఇట్లా మేము ఇంకా అయిపోయింది నా స్టడీ టెన్త్ వరకు, టెన్త్తో ఆగిపోయింది. టెన్త్లో జస్ట్ నేను ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తోటే పాస్ అయ్యా. ప్రైవేట్ క్యాండిడేట్ని, ఆన్ అండ్ ఆఫ్గా క్లాసెస్కి వెళ్ళాను, ఇంకా తెలుగు మీడియం స్టూడెంట్ని. ఇంకా అందులో ఇప్పుడు ఆ సర్టిఫికెట్స్ కోసం వెళ్ళి అడిగితే ఫీజు ఫీజు కావాలి, ఫీజు కట్టాలి. అవి కట్టలేని పరిస్థితి, తెచ్చుకోలేని పరిస్థితి. సో టెన్త్ అయిపోయిన తర్వాత నేను వన్ ఇయర్ ఇంట్లోనే ఉన్నా. ఎటు ఏ స్టడీ లేదు, ఏం లేదు. ఇంట్లోనే ఇంకా మా మమ్మీకి హెల్ప్ చేసుకుంటూ, అప్పుడే ఒక అంటే చిన్న కిరాణా జనరల్ స్టోర్ లాంటిది పెట్టుకున్నాం. ఇంకా దానికి సంబంధించిన ఐటమ్స్ తెచ్చి ఇవ్వడం, మా మమ్మీకి ఏది కావాలంటే అది కొంచెం హెల్ప్ఫుల్గా, మా డాడీ లేనందుకు ఇంకా తప్పదు కదా, మా మమ్మీకి సపోర్ట్గా ఆ పనులు చూసుకుంటూ ఉన్నా. వన్ ఇయర్ తర్వాత ఒక మహానుభావుడు అన్న మాటకి మా మమ్మీకి బాధ అనిపించి ఛాలెంజింగ్గా తీసుకొని నన్ను తీసుకెళ్ళి కాలేజ్లో జాయిన్ చేయించింది. అది కూడా ప్రైవేట్ కాలేజ్లో జాయిన్ చేయించింది. అదృష్టం ఏంటంటే ఈ వన్ ఇయర్లో మేము ఫీజు కట్టకపోయినా కానీ ఇంకా మా సార్కి అర్థమైపోయింది వీళ్ళ పొజిషన్ బాగాలేదు, వీళ్ళు కట్టే పొజిషన్లో లేరు అని చెప్పేసి మా హెడ్ మాస్టర్ సోమయ్య సార్ ఏం చేశారంటే మెమోస్ పంపించేశారు మాకు. ఆయన పుణ్యమే అనుకుంటా ఆ మెమోస్ ఉండడం ఒకటి, అండ్ మా మమ్మీని ఇన్సల్ట్ చేసే మాట ఒకటి అన్నారట. ఏంటంటే, ఏం చేస్తుంది మీ రెండో అమ్మాయి, పెద్ద అమ్మాయికి ఎట్లాగో పెళ్ళి అయిపోయింది, ఆమె ఏం చేస్తుంది, కిరాణా షాప్లో ఏదైనా పనికి పంపించకపోయినా పొట్లాలు కట్టడం బాగానే వచ్చు కదా అని అన్నారట. అన్న ఆయనకి నిజంగా నేను రోజు పూజ చేయాలనుకుంటా. ఇంకా మా మమ్మీకి బాధ అనిపించి నా బిడ్డని ఇంత మాట అంటాడా అని చెప్పేసి ఇంకా khammam అంటే కాల్వర్ట్లో ఉన్న ఆర్జేసీ డిగ్రీ కాలేజ్కి తీసుకెళ్ళింది. Junior college, junior and degree కాలేజ్కి తీసుకెళ్ళింది. అక్కడ మాకేం తెలీదు, వెళ్ళినాం, అక్కడ నిల్చున్నాం. ఒకసారి పిలిచిండు, సార్ పేరు లింగయ్య సార్, నాకు ఇప్పటికీ గుర్తుంది ఆ రోజు. ఏంటమ్మా అని అడిగితే పాపని కాలేజ్లో జాయిన్ చేపించడానికి వచ్చిన సార్ అని అన్నది. ఇంకా ఆయన ఎందుకు మరి వన్ ఇయర్ ఎందుకు చదవలేదు, ఈ డీటెయిల్స్ అన్నీ అడిగి, సరే అమ్మా అడ్మిషన్ రాస్తా, ఫైవ్ హండ్రెడ్ ఫీజు కట్టండి, అడ్మిషన్ రాసిస్తా నేను మీకు, స్కాలర్షిప్ వస్తుంది మీకు, క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేసుకోండి, స్కాలర్షిప్ వస్తుంది కాబట్టి అవి బోను సంవత్సరానికి నాలుగు వేల ఐదు వందలు అనుకుంటా ఫీజు. ఫస్ట్ ఇయర్ నాలుగు వేలు, సెకండ్ ఇయర్ ఐదు వేలు అనుకుంటా, అంతే ఆ రేంజ్లోనే ఉంది ఫీజు అయితే, స్కాలర్షిప్ పోను. సరే అని చెప్పేసి అడ్మిషన్ రాస్తున్నారు. ఏ గ్రూప్ తీసుకుంటావమ్మా అని అడిగితే నాకు అసలు ఏం తెలీదు, నేను ఇంతే తెల్లమొహం వేసుకొని చూస్తున్నా, ఏ గ్రూప్ అంటే ఏంటో కూడా నాకు తెలీదు. ఆ సార్ ఉండి నీకు ఏ సబ్జెక్ట్ అంటే బాగా ఇష్టం అని అడిగిండు. అంటే నాకు మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పా. ఇంకా ఎంపీసీ తీసుకో అయితే అని చెప్పేసి సరే అని ఎంపీసీ రాసుకున్నారు. మరి తెలుగు మీడియం తీసుకుంటావా ఇంగ్లీష్ మీడియం తీసుకుంటావా అని అడిగిండ్రు. ఇంగ్లీష్ మీడియం అంటే నాకు ఇష్టమే, అంటే ఇంకా మా డాడీ తెలుగు మీడియంలోనే చదివిపించాలన్నట్టుగా వేశారు, కానీ ఇంగ్లీష్ మీడియం చదవాలని చిన్నప్పటి నుంచి నాకు కోరిక ఉండేది. ఇంకా నేను ఇంగ్లీష్ మీడియమే, ఎంపీసీ ఇంగ్లీష్ మీడియం రాయించుకున్నా. ఇంకా స్టార్ట్ అయింది, ఇంకా నా కాలేజ్ అయితే స్టార్ట్ అయింది. రోజు ఏడిపోయి ఇంకా క్లాస్ వినడం, ఇంటికి వెళ్ళి ఏడవడం, మమ్మీ నాకేం అర్థం కావట్లేదు, కెమిస్ట్రీలో పీ బ్లాక్ ఎలిమెంట్స్ అసలు ఆ క్లాస్ చెప్తుంటే నాకు కళ్ళల్లోంచి నీళ్ళు ఇట్లా రౌండ్ తిరుగుతూ ఉండేది. అసలు నేను ఎందుకు తీసుకున్నా ఇంగ్లీష్ మీడియం, నాకు ఏం అర్థం కావట్లేదు. ఆ సార్ చెప్పడం, అచ్చిరెడ్డి సార్ అని ఉండేది, ఫస్ట్ ఇయర్ మొత్తం అచ్చిరెడ్డి సారే వచ్చారు, సెకండ్ ఇయర్కి వేరే సార్ వచ్చిండ్రు. కెమిస్ట్రీతో చాలా బాధపడ్డా, ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అంటే ప్రతిరోజు ఏడిపే, కెమిస్ట్రీ అంటే ఏడుపు వచ్చేది నాకు. మ్యాథ్స్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా నా గురువు గారు మా సంజయ్ సారు దయ వల్ల మ్యాథ్స్ పర్ఫెక్ట్, అసలు బైకి బై మార్క్స్. ఇంకా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో నాకు జాయిన్ అయిన వన్ వీకే నేను ఆటోలో వచ్చేదాన్ని కాల్వడ్డు వరకు, ఫైవ్ రూపీస్ ఆటో ఛార్జ్ అప్పుడు. కాల్వడ్లో దిగి అక్కడి నుంచి కాలేజీకి నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ కాల్వడ్డు నుంచి జలగం నగర్ ఆటో ఎక్కేదాన్ని, five rupees, five five ten rupees కావాలి డైలీ నాకు. టెన్ రూపీస్ ఆటో ఛార్జెస్తో కాలేజ్కి ఇంకా రావడం పోవడం మొదలుపెట్టా. సడన్గా వన్ వీక్ టెన్ డేస్ కాగానే ఆటోస్ స్ట్రైక్ అని చెప్పేసి ఆటో బంద్ చేసిండ్రు. ఇంకా నేనైతే జాయిన్ అయిన ఫస్ట్ డేనే ప్లాన్డ్గా రవి ఇన్స్టిట్యూట్కి వెళ్ళి టైపింగ్లో కూడా జాయిన్ అయినా. టెన్ డేస్ మంచిగా కాలేజు అయిపోగానే అటు ఇన్స్టిట్యూట్కి వెళ్ళే వెళ్ళా, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఈ ఆటోస్ బంద్ వల్ల ఇన్స్టిట్యూట్కి ఇంకా దూరం ఉండేది. అంటే మా కాలేజ్ నుంచి బస్ స్టాండ్ మయూర్ సెంటర్ దగ్గర ఇన్స్టిట్యూట్ ఉండే, అంటే అటు సైడ్ మామిడిగూడెం సైడ్ ఉండేది ఇన్స్టిట్యూట్. ఇక ఆటోలు బంద్ అవ్వడం వల్ల ఏం చేసా, నడుచుకుంటూనే బ్రిడ్జ్ మించి కాలేజ్కి వచ్చి వెళ్ళేదాన్ని. అట్లా ఒక పదిహేను రోజులు అయితే అయిపోయింది. సో ఇన్స్టిట్యూట్ అయితే ఇక మానేయాల్సి వచ్చింది. ఆటోస్ మళ్ళీ బంద్ చేయడం, రావడం ఆన్ అండ్ ఆఫ్గా ఎందుకులే అని చెప్పేసి తర్వాత నెక్స్ట్ ఇయర్ అన్న సమ్మర్లో అన్న చూసుకుందాం అని చెప్పేసి అది ఇన్స్టిట్యూట్ అయితే ఆపేసా. ఇంటర్ అయితే మంచి ఛాలెంజింగ్గా చదివా. కెమిస్ట్రీ కొంచెం అంతంతగా పాస్ అయ్యా కానీ మ్యాథ్స్ మాత్రం పర్ఫెక్ట్ అయ్యా.